Eluru జిల్లాలో 2 రోజుల క్రితం అదృశ్యమైన బోట్ల కనకారావు కుటుంబం ఆచూకీ ఇంకా తెలియలేదు. ముసునూరు మండలం లోపూడి గ్రామంలో కుల బహిష్కరణకు గురైన ఆ కుటుంబం కోసం పోలీసులు విస్తృతంగా గాలిస్తున్నారు. కనకారావు ఫ్యామిలీ కోసం రాజమండ్రి, హైదరాబాద్లో పోలీసు బృందాలు గాలిస్తున్నాయి. కుల పెద్దల వల్లే తాను భార్యా పిల్లలతో సహా చనిపోతున్నానంటూ కనకారావు తీసిన సెల్ఫీ వీడియోను విడుదల చేయడంతో 2 రోజుల క్రితం కలకలం రేగింది. నాటుసారా అమ్మటంతో కుల పెద్దలు పంచాయతీ నిర్వహించి ₹1,00,000 జరిమానా కట్టాలని ఆదేశించారని ఆరోపించాడు కనకారావు. తమకు అంత ఆర్థిక స్తోమత లేదు, ₹1,00,000 కట్టలేమని వేడుకున్నా వినిపించుకోలేదని చిత్రహింసలు పెట్టారని ఆవేదన చెందుతూ వీడియో తీశాడు. తన చావుకు కుల పెద్దలే కారణమంటూ వారి పేర్లు చెప్పాడు. పంచాయతీలో కనకారావుతో పాటు అతని భార్యా పిల్లల్ని సైతం మోకాళ్లపై నిలబెట్టారు కుల పెద్దలు. కుల బహిష్కరణ, బాధిత కుటుంబం సెల్ఫీ వీడియో ఆధారంగా కేసు నమోదు చేసిన పోలీసులు 5 కుల పెద్దలను అరెస్ట్ చేశారు.
వచ్చినందుకు మమ్మల్ని 1,00,000 రూపాయలు కట్టాలి, లేదంటే కులం నుంచి ఎలేస్తామని బెదిరించి మాతో 1,00,000 రూపాయలు కట్టియాలని చూశారు. మేము మా దగ్గర లేవు అని కాళ్ళ ఎళ్ళ పడినా మేము కట్టలేము అని అన్నా వినకుండా మమ్మల్ని.